Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అవని అయితే డ్రింక్ చేసినట్టు నటిస్తూ తన చిలిపితనంతో అక్షయ్కి మూడు చెరువుల నీళ్ళైతే తాగిపిచ్చేస్తుంది కదా. నేను బయటకు వెళ్తానండి, నన్ను వదలండి అని అన్నప్పటికీ కూడా అక్షయ్ వద్దు అవని, బయట ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి లోపలికైతే తీసుకొని వస్తూ ఉంటే, సరే అయితే నేను కింద కూర్చుంటాను అని చెప్పేసి నేల మీదే కూర్చుంటారు. ఇక అక్షయ్ కూడా నేల మీద కూర్చోటంతో ఇక అవని తన భర్తతో ఎన్నో రోజుల నుంచి మనసు విప్పి మాట్లాడాలి అనుకుంటున్న విషయాలన్నింటినీ కూడా తాగినట్టుగానే నటిస్తూ ఒక్కొక్కటిగా బయట పెడుతూ ఉంటుంది. ఇక అవని మాటల్లో ఉన్న నిజాయితీని చూసి అక్షయ్లో కూడా చాలా మార్పు అయితే వస్తుంది. ఏవండి, మీకు నా మీద చాలా కోపం ఉంది కదా, నేను మీతో అన్ని అబద్ధాలు చెప్తున్నానని, మిమ్మల్ని మోసం చేస్తున్నానని అనుకుంటున్నారు కదా, కానీ కాదండి, నేను మీతో అబద్ధం చెప్పింది అమ్మ గురించి తమ్ముడు గురించి మాత్రమే. నాకు పుట్టిల్లుందన్న విషయం మీకు చెప్పకపోవటం నాది తప్పే. కాకపోతే అమ్మ ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని నా దగ్గర ఒట్టు వేయించుకుంది. అమ్మకు మాట ఇచ్చాను కాబట్టేనండి నేను ప్రతిరోజు అమ్మని తమ్ముడిని చూడటానికి హాస్పిటల్కి వెళ్తున్నప్పటికీ కూడా మీకు చెప్పకోకుండా అబద్ధం చెప్పి బయటకు వెళ్ళొచ్చాను. ఇది తప్ప నేను ఏ తప్పు చేయలేదండి, నన్ను నమ్మండి అని చెప్పేసేసి అవని అయితే తన మనసులో మాటలన్నీ ఇలా బయట పెడుతూ ఉంటుందా. అక్షయ్కి అవని మాటల్లో ఉన్న నిజాయితీ అయితే కనిపిస్తూ ఉంటుంది. నిజంగానే తాగిన వాళ్ళు అన్ని నిజాలే చెప్తారు అని అంటారు కదా, అవని ఇప్పుడు తన మనసులో బాధనంతటినీ కూడా బయట పెట్టేసింది. అవని నిజాలే చెప్తుంది. నేనే అవనిని అనవసరంగా తప్పుగా అపార్థం చేసుకున్నానా? భరత్ తన తమ్ముడే, తనకి తల్లి ఉందన్న మాట కూడా నిజమేనా అని చెప్పేసేసి అక్షయ్ కూడా ఆలోచనలోకైతే వెళ్ళిపోతూ ఉంటాడు. అయితే ఇలా తాగినట్టుగా నటించి మాట్లాడటంతో ఒక్కసారిగా అవని డ్రింక్ చేసినట్టుగా చేసి చేసి అక్షయ్ ఒడిలో అయితే వాలిపోతుంది. ఇక అక్షయ్ రాత్రంతా కూడా తన ఒడిలోనే అవనిని పడుకోపెడుతూ జోకొడుతూ ఉంటాడు. తనకు తెలియకోకుండానే తాను కూడా అవని మీద నిద్రపోతూ ఉంటారు. అయితే ఇదిలా ఉండగా అక్కడ వచ్చేసేసి పల్లవి కావాలని తన భర్తకు, బావా బావా నీకు ఫుడ్ అంటే చాలా ఇష్టం, నీకు ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేశాను, తిను తిను అని చెప్పేసి అంటూ ఉంటుందా. ఈ గోలలో ఏం చేస్తుంది, హోటల్ నుంచి ఇక మొత్తానికి స్వీట్స్ చికెను అన్నీ కూడా బుక్ చేసేసి కమల్ దగ్గర మార్కులు కొట్టేయాలని, కమల్ తన చీర కొంగు పట్టుకొని తను ఏం చెప్తే అది చెయ్యాలి అని చెప్పేసి ఈ రకంగా ప్లాన్ చేస్తుందా. అయితే ఈ లోపల ఫుడ్ అంతా తినేసిన తర్వాత పల్లవి నువ్వు సూపర్, అసలు ఎంత టేస్ట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి, thanks అని చెప్పేసేసి ఇక యాభై వేలు ఇచ్చి పూజ చేయించుకున్నాను కానీ నాకు అన్నీ మంచి జరుగుతున్నాయని కమల్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా పార్వతి వచ్చేసి, ఆరాధ్య ఇక ఆడుకుంది చాలమ్మా, ఆ వాటర్ బాటిల్ పట్టుకొని ఇటు వచ్చేసే పడుకుందో అని అనగానే వస్తున్నాను నానమ్మ అని చెప్పేసి ఆరాధ్య తన నానమ్మ దగ్గరకు పడుకోవటానికి వెళ్తూ ఉంటుంది. అయితే హోటల్ నుంచి తీసుకువచ్చిన బిల్ వచ్చేసేసి గార్డెన్లో ఉన్న బిల్ వచ్చి చూసుకోకోకుండా తను ఫుడ్ తీసుకెళ్ళినప్పుడు ఇంట్లోనే పడిపోతుంది పల్లవిది. ఇక ఆ పేపర్ కూడా పట్టుకొని ఆరాధ్య లోపలికి వెళ్తూ ఉంటుంది. ఆగు ఆరాధ్య, ఏంటి ఆ చేతిలో పేపర్ అని అనగానే, ఏమో తెలియదు బాబాయ్, తాతయ్యకు ఇంపార్టెంట్ పేపర్ ఏమైనా వేస్ట్గా పోతుందేమోనని తాతయ్యకి చూపిద్దామని తీసుకొని వెళ్తున్నాను అని అనగానే, మా క్యూట్ ఆరాధ్య ఎంత తెలివో, ఇంతకీ ఆ స్లిప్ ఇటివ్వు, అది ఇంపార్టెంటో కాదో నేను చెప్తాను అని చెప్పేసి చూసేసరికి ఇంకేముంది, హోటల్ బిల్. ఒక్కసారిగా కమల్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఆరాధ్య వచ్చేసేసి, ఓకే బాబాయ్, తాతయ్యకి కావాల్సి వస్తే నువ్వు ఇచ్చే, నానమ్మ నన్ను పిలుస్తుంది, వచ్చేస్తున్నాను నానమ్మ అని ఆరాధ్య నానమ్మ దగ్గరికి వెళ్ళి నిద్రపోతుంది. కమల్, ఈ పల్లవి నన్ను మోసం చేసిందనమాట, హోటల్ నుంచి ఫుడ్డు, సున్నుండలు, చికెను అన్నీ తెచ్చి తిను చేసిందని బిల్డప్ ఇస్తుందా, చెప్తా చెప్తా అని చెప్పేసేసి ఇక వెంటనే లోపలికైతే వెళ్తాడు. రా కమల్, రా బావా, నీకోసం వంటలు చేసి చేసి ఎంత అలసిపోయానో, కానీ నాకు అలసటే తెలియటం లేదు, ఎందుకంటే నువ్వు కడుపు నిండా తిన్నావు కదా, అందుట్లోనే నాకు చాలా సంతృప్తి ఉంది బావా అని చెప్పేసి అనగానే, అవునా, ఎంత సంతృప్తి, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడా అని చెప్పి అనగానే, త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఏంటి బావా అని అనగానే, బిల్లు నువ్వు పే చేసింది హోటల్ నుంచి తెప్పించిన ఫుడ్డే కదా అని అనగానే, ఆరాధ్య టైంకి బిల్లు తెచ్చి ఇవ్వకపోతే నాకు తెలిసేదే కాదు అని చెప్పేసి అనగానే అప్పుడు పల్లవి అనుకుంటూ ఉంటుంది, ఈ తల్లి కూతుళ్ళు ఇద్దరూ కూడా నాకు శత్రువులుగా తయారయ్యారు, నన్ను బాగా మోసేస్తాడు అనుకుంటే ఆరాధ్య టైంకి బిల్లు తెచ్చిచ్చిందనమాట, చెప్తా చెప్తా ఈ తల్లి కూతులను అస్సలు వదిలిపెట్టేది లేదు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఇక మెలకువ వస్తూ ఉంటుంది అవనికి. వచ్చేసరికి తన భర్త కూడా తనతో పాటు కిందే ప్రేమగా తన మీద చేవేసి నిద్రపోవటంతో అవని మెల్లగా లెగుస్తుంది. లేచి చూసేసరికి, ఓ రాత్రి నేను ఈయన ఒడిలోనే నిద్రపోయానన్నమాట, పాపం నా కోసం ఈయన కూడా ఇక్కడే నిద్రపోయాడు, సారీ అండి, అనవసరంగా మిమ్మల్ని కష్టపెట్టాను అనుకుంటున్నాను, కానీ ఈ మధ్య మీరు ఎక్కువగా డ్రింక్ చేసేస్తున్నారు కదా, అందుకోసం దీన్ని కట్టడి చేయటం కోసం నేనే ఇలా నటించాను, సారీ అండి అని చెప్పేసేసి ఇక అవని అయితే గదిలోకైతే బయట నుంచి వచ్చేస్తుంది. ఇక కిచెన్లోకి వెళ్ళి అందరికీ కాఫీలు అయితే ఇచ్చేసి గుడ్ మార్నింగ్ మావయ్య అని చెప్పేసి కాఫీ ఇస్తూ ఉంటే, ఏ అమ్మా అక్షయ్ రెడీ అయ్యాడా అని అనగానే ఇప్పుడు కాఫీ ఇస్తాను మావయ్య అని అనగానే, సరే అయితే అందరికీ కూడా బ్రేక్ఫాస్ట్ చేసే టయానికల్లా కూడా హాల్లోకి ఎవ్రీవన్ ఉండాలి అని చెప్పమ్మా అని అనగానే అలాగే మావయ్య అని చెప్పేసేసి అవని అయితే కాఫీ పట్టుకొని తన భర్త దగ్గరికి అయితే వెళ్తుంది. ఏవండి కాఫీ తీసుకోండి అని అనగానే అక్షయ్, ఆహా నువ్వేనా నాకు ఇంత సాఫ్ట్గా కాఫీ ఇచ్చేది అని అనగానే, అదేంటండి నేను కాకపోతే మీకు మరో ఇంకెవరు ఇస్తారు కాఫీ అని అనగానే, ఏమీ లేదు, రాత్రి మూడు చెరువు నీళ్ళు తాగిచ్చావు కదా అది గుర్తొచ్చి అని అంటూ ఉంటే, ఏమోనండి నాకేమీ గుర్తులేదు, ఒకవేళ తెలుసో తెలియకో మిమ్మల్ని ఇబ్బంది పెడితే సారీ అండి అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. సారీనా, ఇక నీ సారీ నాకెందుకు, ఇంకా ఎప్పుడు కూడా ఇంట్లో డ్రింక్ చేయకుండా చేసావు నువ్వు నాకు అని అనగానే, నాకు కూడా కావాల్సింది అదే కదా అని మనసులో అనుకుంటూ కాఫీ చల్లారిపోతుంది తీసుకోండి, మావయ్య గారు అందరితోనూ ఏదో ఇంపార్టెంట్ విషయం గురించి డిస్కషన్ చేయాలంట, త్వరగా హాల్లోకి రమ్మని చెప్పమన్నారు అని చెప్పేసి మన అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక పల్లవి ఈ ఈ ఇంట్లో ఉదయాన్నే మీటింగ్ ఏంటో ఏం చెప్తున్నారో అని చెప్పేసేసి పల్లవి అవని అందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. ఇక వెంటనే చెప్పండి అందరం వచ్చాం అని పార్వతి అనగానే, నేను ఒక ఓ డెసిషన్ అయితే తీసుకున్నాను, ఈ డెసిషన్ నాలో చాలా పెద్ద మార్పునే కలిగిస్తుంది అని అందరూ చెప్ అని చెప్తూ ఉండగా అందరూ ఏంటా డెసిషన్ అని అనుకుంటూ ఉండగా, నేను నా ప్లేస్ని ఖాళీ చేద్దాం అనుకుంటున్నాను, నా చైర్మన్ సీట్లో నా పెద్ద కొడుకు అక్షయ్కి ఇచ్చి కూర్చోపెడదాం అనుకుంటున్నాను, కంపెనీ బాధ్యతలన్నీ కూడా ఇకపై నుంచి నా పెద్ద కొడుకు అక్షయ్యే చూసుకోవాలని నేనైతే నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసేసి చెప్పంగానే అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ పల్లవి మాత్రం షాక్ అయిపోతుంది. ఏంటి అసలు వాళ్ళని ఇంట్లోనే నేను ఉంచను, ఇంటి నుంచే పంపించేస్తాను అనుకుంటే ఏకంగా కంపెనీ బాధ్యతలు అక్షయ్ బావకిస్తారా? వాళ్ళెప్పుడు ఇంటి నుంచి వెళ్తారు, నాకెప్పుడు ఇటువంటివన్నీ దక్కుతాయి, నా వారసుడికి ఎప్పుడు దక్కుతాయి అని చెప్పేసేసి పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ రెడీ అయిపోయాం కదా, ఆఫీస్లో బోర్డ్ మెంబర్స్ అందరితోనూ కూడా ఒక మీటింగ్ పెట్టేసేసి ఇక నేను అయితే బిజినెస్లో ఇన్వాల్వ్మెంట్ అవుతాను కానీ మునుపటిలా కాదు అని చెప్పేసి అనగానే మంచి నిర్ణయం తీసుకున్నారు మావయ్య గారు, ఇంకా మీరైనా ఎంతకాలమని కష్టపడతారు, ఇప్పుడు హ్యాపీగా అత్తయ్యతోటి బాధ్యతలన్నీ తీరిపోయినాయి కాబట్టి ఉన్న జీవితాన్ని హ్యాపీగా జీవించేయవచ్చు అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మమ్మ గారు అవునవును దీని మొగుడికే కదా మొత్తం ఇచ్చేస్తుంది, ఎన్నైనా చెప్తుంది, ఆస్తి దీని మొగుడికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దీనికి తర్వాత వచ్చేస్తుందని ప్లాన్ చేస్తున్నట్టుంది అని చెప్పేసి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు కూడా అనుకుంటూ ఉంటారు. సరే అయితే ఆఫీస్కి వెళ్దాం పదండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరూ కూడా మంచి నిర్ణయమే తీసుకున్నారు అనుకుంటూ ఉన్న సందర్భంలో పల్లవి, మావయ్య గారు ట్యాబ్లెట్లు అడిగారు కదా ఇందాక అని అనగానే, ఆ అవునమ్మా అని చెప్పేసి అనగానే ట్యాబ్లెట్ తన చేత్తో ఇవ్వకపోయినా ట్యాబ్లెట్ బాక్స్ అయితే ఇస్తుంది. పైన ఎప్పుడు కూడా బీపీ ట్యాబ్లెట్ పెట్టుకొని వేసుకొని వెళ్ళే రాజేంద్ర ప్రసాద్ పల్లవి మార్చేసిన ట్యాబ్లెట్ వేసుకొని హడావుడిగా వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక వెంటనే ఇప్పుడు ఎలా ఇస్తావో చైర్మన్ సీట్ నేను చూస్తాను అని చెప్పేసేసి పల్లవి అయితే ప్లాన్ చేశానని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ లోపల వాళ్ళ నాన్న ఫోన్ చేయటంతో, అమ్మా పల్లవి నేను చెప్పింది నేను వినింది నిజమేనా అని అనగానే, ఏంటి డాడ్ అప్పుడే న్యూస్ నీ దాకా వచ్చేసిందా అని అనగానే, ఆ వచ్చేసిందమ్మా, బోర్డు మెంబర్స్ అందరికీ ఈరోజు ఆఫీస్లో మీటింగ్ ఉందంట కదా, వాళ్ళల్లో ఒకరు నాకు చెప్పారులే, నువ్వేం చేస్తున్నావమ్మా ఇంత జరుగుతుంటుంటే, అదేదో అల్లుడు గారికి వచ్చేటట్టు చెయ్యొచ్చు కదా నువ్వు అని, ఆ ఇంట్లోనే ఉంటున్నావు కదా, అల్లుడు గారికి చైర్మన్ సీట్ ఇచ్చేటట్టు చెయ్యొచ్చు కదా నువ్వు అని అనగానే, చెయ్యొచ్చు డాడ్, కాకపోతే ఆయన ఈ నిర్ణయం తీసుకుంటున్నాడని ఆన్ the స్పాట్లో అప్పటికప్పుడే చెప్పారు, కాబట్టి నాకేం చేయాలో అర్థం కాలేదు, కానీ ఈ నిర్ణయం అయితే అమలు కాదు డాడ్, అమలు కాదు, ఎందుకంటే ఆల్రెడీ నా ప్లాన్ సక్సెస్ అయిపోయింది అని అనగానే, ఏం ప్లాన్ అమ్మా అని చెప్పి అనగానే, నీకే తెలుస్తుంది కదా డాడ్, ట్యాబ్లెట్ బాగా పనిచేస్తుంది, హార్ట్ అటాక్ కూడా వస్తుంది అని చెప్పేసేసి పల్లవి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఇక అక్కడ రాజేంద్ర ప్రసాద్ తన కంపెనీ బోర్డు మెంబర్స్ అందరితోనూ కూడా మాట్లాడుతూ తన కంపెనీలో చైర్మన్ సీట్ని బాధ్యతలు అన్నింటినీ కూడా అక్షయ్కి ఇస్తున్నానని చెప్పేసేసి సైన్ అన్నీ కూడా చేసి రెడీ అవుతూ ఉన్న సందర్భంలో ఒక్కసారిగా హార్ట్ పెయిన్ అయితే వచ్చేస్తుంది. ఇక వెంటనే తను సైన్ చేసి తను చెప్పాలనుకుంటున్న మాటలు ఏవి కూడా చెప్పకోకుండా ఇక మీటింగ్ మొత్తం కూడా సక్సెస్ అవ్వకోకుండానే కుప్పకూలిపోవటంతో పక్కనే ఉన్న మన అక్షయ్ నాడి డాడీ అని చెప్పేసేసి అమాంతం హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కంగారు పడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారా. హాస్పిటల్లో హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసేసి ట్రీట్మెంట్ చేస్తున్నామని చెప్పేసి చెప్పడంతో ఇక అందరూ కూడా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్కు ఏమైపోతుందా అని చెప్పేసేసి. అయితే తను ట్యాబ్లెట్ ఏవో మిస్ మ్యాచ్ మూలాన వేసుకున్నారు, అందుకని ఇలా జరిగింది, కాకపోతే డేంజర్ పరిస్థితి ఏమీ లేదు, కొంచెం మనస్ మానసికంగా స్ట్రాంగ్గా ఉన్నట్టు హ్యాపీగా ఉన్నట్టు చూసుకోండి చాలు, ఈవినింగ్కి డిశ్చార్జ్ చేసేస్తాం అని అనగానే అందరూ ఊపిరైతే పీల్చుకుంటారు. ఈవినింగ్ డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన తర్వాత హాల్లో కూర్చొని, ఏ సందర్భంలో నువ్వు చైర్మన్ సీట్ నుంచి తప్పుకుంటావనుకున్నావేమోరా, అప్పుడే నీకు ఇటువంటిది జరిగింది, కొంతకాలం చైర్మన్ సీట్లో నువ్వే ఉంటే మంచిది, అక్షయ్ పేరు మీదకి రాస్తాననగానే ఇలా జరిగింది అని చెప్పేసేసి అవని గురించి ఆలోచించి అక్షయ్ పేరు మీద రాయొద్దు అన్నట్టుగా పల్లవి మాటల్ని నమ్మి మన అమ్మమ్మ గారైతే అంటూ ఉంటారు. పల్లవి కూడా అది కూడా నిజమే అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అయితే ఇక నేను తీసుకున్న నిర్ణయం మంచిది అని నాకు దేవుడే చెప్పారమ్మా. ఎందుకంటే ఇంకా నాకు చైర్మన్ సీట్ మీద ఆశతోటి నా కొడుకులకి ఏమి ఇస్తానులే కష్టం అని అనుకుంటూ ఉంటే ఈరోజు లైట్గా వచ్చింది. అదే ఇటువంటి నిర్ణయం తీసుకోకుండా నేనే కంటిన్యూగా చేస్తే నాకు పరిస్థితి తర్వాత ఎలా ఉంటుంది? కాబట్టి ఇక నేను నిర్ణయంలో మార్పు ఏమీ లేదు, అక్షయే ఇక ఈ కంపెనీకి చైర్మన్ అవుతాడు అని చెప్పేసేసి చెప్పటంతో ఇక పల్లవి మొహం చూస్తూ అమ్మమ్మగారు నేనేం చేయలేకపోతున్నాను ఈ విషయంలో అని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకుంటూ ఉండగా పల్లవికి సడన్గా షాక్ అవుతుంది. ఆఫీస్లో ఏం జరుగుతుంది అంటే డైరెక్టర్స్, బోర్డు మెంబర్స్ అందరితో మీటింగ్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ డే ఇంట్లో ఉంటారు రాజేంద్ర ప్రసాద్. ఇక సైన్ అయితే చేసేసి డాక్టర్ రెస్ట్ మీద ఉండమని చెప్పేసి అనటంతో అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్తాడు. అక్షయ్ వెళ్తున్న సందర్భంలో కమల్ని కూడా ఆఫీస్కి వెళ్ళమని పల్లవి ఎంతగానో నెట్టుతూ ఉంటుంటే నేను నేను చూసుకోవాలి, నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని అనగానే మీ నాన్నగారు ఇంట్లో ఉన్నప్పుడు మావయ్య గారు రెస్ట్లో ఉన్నారు, నువ్వు కూడా ఇంట్లో ఉంటే ఎలా, ఒక్కరే అక్షయ్ బావ గారు ఎలా చూసుకుంటారు, నువ్వు కూడా వెళ్ళాలి కమల్ బావా, ప్లీజ్ బావా అని చెప్పేసేసి కమల్ని కూడా కంపెనీకి అయితే వెళ్ళమని చెప్పేసి పల్లవి అయితే ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. కానీ కొంచెం కూడా వినిపించుకోడు మన కమల్ అయితే. ఇలా కంపెనీకి వెళ్ళిన తర్వాత రాజేంద్ర ప్రసాద్ ఇంటర్నేషనల్ లెవెల్లో మనకి ఒక టెండర్ రాబోతుంది, ఆ టెండర్ ఎలాగైనా మనకే రావాలిరా అని చెప్పేసి చెప్పంగానే ఓకే డాడ్ నేను చూసుకుంటాను అన్నీ కూడా అని చెప్పేసి అనగానే కమల్ని కూడా పంపించి కమల్ సిస్టంలో ఉన్న పూర్తి passwords, company passwords, tender quotations ఇవన్నీ కూడా తెలుసుకొని పల్లవి రాజేంద్ర ప్రసాద్ కంపెనీకి అంటే అక్షయ్ చైర్మన్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్లో రాబోతున్న టెండర్ ఎట్టి పరిస్థితుల్లోనూ రాకుండా ఉండాలి అని చెప్పేసేసి ఇక కమల్ ఆఫీస్కి వెళ్తాడు కదా, కమల్ ద్వారా టెండర్ యొక్క కొటేషన్స్ని వీటన్నిటిని కూడా తెలుసుకొని అక్షయ్ అడుగుపెట్టిన తర్వాత కంపెనీకి టెండర్స్ రాలేదు, ఇంకా ఇంకా గ్రాఫ్ తగ్గిపోతుంది అనేటట్టు చేసి తన తండ్రితో పాటు మరో ఫ్రెండ్కి టెండర్ వేయమని చెప్పి ఆ టెండర్ తన తండ్రి తరపుకు వచ్చేటట్టుగా పల్లవి అయితే ప్లాన్ చేస్తుంది. కానీ పల్లవి ఎత్తులు, పల్లవి ప్లాన్లు బాగా తెలుసుకున్న అవని పల్లవి ఎత్తులకు పై ఎత్తులు వేసి తన భర్త యొక్క కీర్తి ప్రతిష్టలను మరికొంచెం పెంచి మన పల్లవికి ఏ రకంగా షాక్ ఇవ్వబోతుంది, మన అవనికి తన తండ్రి, తమ్ముడు ఆచూకీ కూడా ఎలా తెలియబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి. బాయ్.